Hello my dear friends, ఆ రోజు హోటల్కి వెళ్ళాం కదా, అప్పుడు ఏం తిన్నామని చెప్పి చాలామంది అనుకుంటారు. దేవరా మూవీ కూడా ఇంతలా వెయిట్ చేసి ఉండారు కదా ఫ్యాన్స్, అలాగా అనుకుంటారో లేదా ఫ్రెండ్స్, ఆ రోజు ఏం తిన్నారా బాక్క వాళ్ళు అని చెప్పేసి. సో అనుకున్న వాళ్ళ కోసం అయితే ఈరోజు టక్క టక్కమని చెప్పేస్తాను. డ్రాగన్ చికెన్, ప్రాన్స్ లోస్, ఇంకా అలాగే వచ్చేసి రోటీ, మటన్ రోస్ట్ బిర్యానీ, కడాయి మలాయి ఒక స్వీట్ అనమాట. ఇంకా వాటర్ బాటిల్, ఆనియన్స్, లెమన్. ఇదంతా నేను కాదండి, మా శ్రీవారిని అడిగితే ఏం తిన్నాము ఒకసారి గుర్తు చేయంటే ఇలా టైప్ చేసి పెట్టారనమాట. నాకైతే ఇంకా ఫుల్ నవ్వు వచ్చేసింది. ఈరోజు ఇది కూడా ఇలా స్క్రీన్ మీద ఎందుకు పెట్టాను తెలుసా, మనకు అంతంత మాత్రమే గుర్తుంటాయి, ఇంకా చెప్పడంలో తడబడిపోతూ ఉంటాను. అందుకనేసి ఇలాగైతే స్క్రీన్ షాట్ పెట్టేసి మరీ చెప్తున్నాను అనమాట. సో అది మ్యాటరు. ఇంక ఇక్కడ వచ్చేసి లక్కీ చూసారా ఎంత బాగా కూర్చొని వాడు ఎంత క్యూట్గా తింటున్నాడో. ఇంకా ఆ తర్వాత ఇంకా ఫైనల్లీ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మొత్తానికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఏమన్నా తప్పు చదివింటే ప్లీజ్ ఈ అక్కని క్షమించండి. అలాగే వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.